శ్రీశైలం మల్లికార్జున దర్శనం వల్ల కంటి, చెవి వ్యాధులు తగ్గుతాయి. నమస్కారం అండి, beauty with smile ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్లోని పవిత్ర క్షేత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. పురాణ కథ ప్రకారం శివపార్వతులు భూమిపై లింగ రూపంలో వెలసి కైలాసంలో మాత్రమే కాదు, ఈ భూమిలోనూ భక్తులకు దర్శనమిస్తూ మోక్షం ప్రసాదించాలనుకున్నారు. ఈ ఆలయం శివపార్వతుల కలయిక స్థలం కావటంతో దీనిని కైలాసం రెండవ రూపమని పిలుస్తారు. ఎందుకు వ్యాధులు తగ్గుతాయి? శ్రీశైలం కొండ ప్రాంతం, గాలి, వాతావరణం చాలా శుభ్రమైనది. మల్లికార్జున స్వామి ఆలయ గర్భగృహంలో మంత్రోచ్చారణ, గంటల శబ్దం మన చెవుల్లోని సున్నితమైన నాడులను ఉత్తేజపరుస్తాయి. దీని వలన చెవి సంబంధిత సమస్యలు, చెవిలో శబ్దం, వినికిడి సమస్యలు తగ్గుతాయని భక్తుల అనుభవం. ఇక్కడి పుష్కరిణి తీర్థం కళ్ళకు పూజించి చల్లగా నిమురుకుంటే కంటి సమస్యలు, అలసట, ఎరుపు, చూపు బలహీనత తగ్గుతుందని చెబుతారు. ప్రకృతి వైద్యానికి తోడు భక్తి, ధ్యానం, వాతావరణం కలయిక ఆధ్యాత్మిక హీలింగ్ అందిస్తుంది. దేవాలయ సమయాలు ఉదయం 4:30 నుంచి 3:30 వరకు, మళ్ళా సాయంత్రం 6 నుంచి 10 వరకు. ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం కర్నూలు, హైదరాబాద్, గుంటూరు, విజయవాడల నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. రైలు మార్గం మార్కాపురం, కర్నూలు, నంద్యాల రైల్వే స్టేషన్లు దగ్గరలో ఉన్నాయి. అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు. విమాన మార్గం హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం దగ్గర, అక్కడి నుండి రోడ్డు ప్రయాణం 4 నుంచి 5 గంటలు. కాబట్టి మీరు కంటి, చెవి సంబంధిత సమస్యలు తగ్గించుకోవాలని కోరుకుంటే మల్లికార్జున స్వామి దర్శనం తప్పక చేయండి. దైవ దర్శనం, తీర్థ స్నానం, ఆధ్యాత్మిక శాంతి మీ ఆరోగ్యానికి అద్భుతమైన మార్పు తీసుకువస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మల్లికార్జున స్వామి కృప మీ జీవితాన్ని ఆరోగ్యం, ఆనందంతో నింపాలి.